Hi hello, welcome to RP News. ఈరోజు మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండల్ చింత నెక్కొండ అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ సర్పంచ్ గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి గాడిదల రమేష్ గారు. అయితే సర్పంచ్ గారు వీరి గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్స్ చేయబోతున్నారు, వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం, నమస్తే.
Okay sir, for the first time మీకు సర్పంచ్ గెలవడం మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling?
బాగా సంతోషంగా ఉంది మేడం. సర్పంచ్గా గెలిచినాం, ఊరి జనం మనల్ని ఆదరించిళ్ళు, సర్పంచ్గా గెలిపించుకున్నారు. వాళ్లకు పలు అభివృద్ధి పనులలో పాల్గొంటూ వాళ్లకు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలనుకుంటున్నాం మేడం. మెయిన్ ఊరిలో మొట్టమొదటిగా రామాలయం అనేది పెద్ద మొత్తంలో ఉన్నది మేడం. అది మంత్రి గారి సమక్షంలో తీసుకుపోయి రామాలయాన్ని ఒకటి డెవలప్ చేసుకొని, గ్రామ పంచాయతీ ఒకటి ఇబ్బందిగా ఉంది, అది ఒకటి కట్టుకొని, కొన్ని కొన్ని గల్లీలలో సిసి రోడ్లు ఉన్నాయి, అవి వేసుకోవడం జరుగుతుంది. మీ రైతుల పొలాలకు వెళ్ళే కాడ మట్టి రోడ్లతో కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాం, అవి కూడా చేయించుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అన్ని విధాల పనులు చేసుకుంటూ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ, లాట్రూమ్ బాత్రూమ్ లేని వాళ్ళకి కానీ ఇంకా కొన్ని ఆగిపోయిన అన్ని పనులు చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం మేడం.
ఇంకా మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు అనేవి ఉన్నాయి?
ఎలాంటి సమస్యలు అంటే కొన్ని ఒక 40% సిసీలు ఉన్నాయి మేడం, అవి వేసుకుంటాం. గుడి ఒకటి ఇబ్బంది ఉన్నది, ఆ గుడిని ఒకటి డెవలప్మెంట్ చేసుకుంటాం. రైతు పొలాలకు వెళ్ళే దారులు మాత్రం ఇబ్బందికరంగా ఉన్నాయి మేడం, అవి కూడా మట్టి రోడ్డు వేసుకుంటాం, వాటిని కూడా డెవలప్ చేసుకుంటాం. అన్నీ బాగానే ఉన్నాయి మేడం. ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ విడత అయిపోయింది, రెండో విడత కూడా ఏప్రిల్ వస్తుంది అంటున్నారు మేడం. అవి కూడా తెప్పించుకొని లేని వాళ్ళకు బీదోళ్ళకు చూసి అవి కూడా పెట్టుకొని అవి కూడా పూర్తి చేసుకుంటాం మేడం.
మీకు ఓటేసి గెలిపించిన మరి మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా మేడం. అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అందరికీ ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా ఆదుకుంటూ వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం మేడం.
మీ పాలకవర్గం గురించి మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
పాలకవర్గం మేము అందరం కలిసి ఏ సమస్యలున్నా ఏ పనులున్నా కలుపుకొని చేసుకుంటూ ముందుకెళ్తాం మేడం.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది మేడం. సన్న బియ్యం కానీ, ఫ్రీ కరెంటు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంకా చాలా పనులు జరుగుతున్నాయి మేడం. అవి చేసుకుంటూ మాకు సంతోషంగా ఉన్నది మేడం.
ఓకే సార్, ఈ ఇంటర్వ్యూ కన్క్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎవరికి ఏమున్నది మేడం, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మాకు కొంచెం సహకరించి ఇంకేం తక్కువ ఉన్నా ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆయనతో మాట్లాడుకొని తెచ్చుకొని అన్ని సమస్యలు తీర్చుకుంటాం మేడం.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మరిన్ని ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. Until then take care, bye bye.